హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Last Saturday dwaraka tirumala వెళ్ళామని చెప్పాను కదండి, ఆ కంటిన్యూషన్ అండి వీడియో అనేది. ముందు వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆ రోజు సాటర్డే ఇంకా బ్రహ్మోత్సవాలని స్టార్ట్ అవుతున్నాయండి ఆ రోజు నుంచే. దానివల్ల గుడి అయితే చాలా రష్గా ఉందండి. గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికైతే లోపలికి వెళ్ళడానికి కూడా మాకు కొంచెం ట్రాఫిక్ జామ్ లాగా ఉందండి. ఇంకా మేమైతే ఇక్కడ రోడ్డు వైపున గోపురం ద్వారా అయితే లోపలికి వెళ్తున్నామండి. మెట్ల మార్గం ద్వారా కూడా గుడి లోపలికి అయితే వెళ్ళొచ్చు. గుడి బయట అయితే ఇక్కడ చిన్న గార్డెన్లా ఉందండి, బాగుంది. ఇంకా మేము లోపలికి అయితే వెళ్తున్నామండి ఈ గోపురం ద్వారాను. ఆ రోజు ఎండ చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా లోపలికి వెళ్ళిన వెంటనే అక్కడ మేము జ్యూస్ షాప్ ఉంటే అక్కడ పిల్లలకి జ్యూస్, ఇంకా మేము బాదం పాలు ఇలాంటి తీసుకొని అయితే స్టార్ట్ అయ్యామండి గుడి లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ మా బాబు కొంచెం ఈ టాయ్స్ షాప్ చూసి టాయ్స్ తీసుకోమని పేచీ పెట్టాడు. ఇంకా వాడిని ఎలాగోలా బుజ్జగించి లోపలికి అయితే వెళ్ళామండి. చూస్తున్నారు కదా ఇక్కడ క్యూ లైన్ ఎంత రష్గా ఉందండి. ఈ క్యూ లైన్ చూసి మేము ఇది సర్వదర్శనానికి అనుకున్నామండి. కానీ ఆ లోపలికి వెళ్తుంటే తెలుస్తుందండి, ఇది ఈ లైన్స్ కూడా ఈ రెండు కూడా 100 ఇంకా 200 రూపీస్ టికెట్స్ తీసుకోవడానికి క్యూ లైన్ అండి. అక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తారంట. ఇంకా మేము ఈ క్యూ లైన్ చూసి చాలా భయపడ్డాము, దర్శనంకి ఎంత టైం పడుతుందో ఏంటో అని. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ సర్వదర్శనానికి ఉండే భక్తులండి. చాలా రష్ ఉందండి ఇక్కడైతేను. ఇంకా మనకి తిరుమలలో లాగానే ఇక్కడ కూడా కంపార్ట్మెంట్లా ఉన్నాయండి. చాలామంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే వచ్చారు. సేవ చేసే భక్తులు ఉంటారు కదండి, వాళ్ళైతే మజ్జిగ ఇంకా వాటర్ అనేవి ఇస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా అయితే చూస్తున్నారండి. బ్రహ్మోత్సవాలు ఆ రోజు నుంచే మొదలవడము, ఇంకా ఏకాదశి సమ్మర్ హాలిడేస్ అవడంతో చాలా రష్ ఉందండి. సర్వదర్శనానికి అయితే 3 అవర్స్ అలా పట్టింది. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నామండి. మేమైతే తెలిసిన వాళ్ళ ద్వారా ప్రోటోకాల్ దర్శనానికి టికెట్స్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళామండి. అలా అయినా సరే మాకు 1 అవర్ పట్టిందండి గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకునేటప్పటికి. ఆ రోజు ఎండ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలతోటి దర్శనానికి ఎంత టైం పడుతుందో అని పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడతారని మేమైతే అనుకున్నామండి. కానీ ఆ స్వామివారి దయ వల్ల మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ప్రోటోకాల్ దర్శనం జరగడం వల్ల త్వరగా అవడం వల్ల చాలా త్వరగా దర్శనం, స్వామివారి దర్శనం అయితే అయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఏ గుడికి వెళ్ళినా ఎంతసేపు దర్శనం కోసం వెయిట్ చేసినా ఒక్కసారి ఆ దేవుడి దర్శనం అయిన తర్వాత ఆ వెయిటింగ్ చేసిందంతా మనకు అలసటంతా మనకి ఏమీ అనిపించదండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక్క నిమిషంలో అలసటంతా కూడా పోతుంది కదండి. మీకు ఎప్పుడైనా ఎలా అనిపించిందా? అయితే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేము ఈ తూర్పు గోపురం ద్వారానే లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. గుడికి 4 గోపురాలు ఉంటాయండి. ఏ గోపురం ద్వారానే లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. మేము ఇక్కడ నుండి దర్శనం చేసుకున్నామండి. ఇటు పక్కగా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయండి. బ్రహ్మోత్సవాలు అయితే మొదలవుతున్నాయి కదండి ఆ రోజు నుంచి. దానికోసమని చిన్నపిల్లలు అన్నమయ్య కీర్తనలు ఇంకా క్లాసికల్ డ్యాన్స్ నాట్యం అది చేస్తున్నారండి చిన్న చిన్న పిల్లలందరూని.
చాలా బాగా అనిపించిందండి అక్కడ అలా చూడడం. ఇంకా సాయంత్రం అయితే కోలాటం ఇంక ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి. సాయంత్రం అయితే ఇంకా బాగుంటుందంటండి. మేమైతే ఇంకా మార్నింగ్ దర్శనం చేసుకుని స్టార్ట్ అయిపోయాం. ఈవినింగ్ వరకు అయితే ఉండలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 4 గోపురాలని చెప్పాను కదా, ఇక్కడ నుంచి అయితే మనకి 3 గోపురాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. మేమైతే ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా బయటకైతే వచ్చేస్తున్నామండి. అక్కడే కాసేపు ఫొటోస్ అవి తీసుకొని అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని గుడిలో అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత పిల్లలు టాయ్స్ తీసుకుంటానంటే బాబు ఏదో టాయ్ తీసుకున్నాడండి. పాప చిన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది. ఇంట్లో ఎన్ని టాయ్స్ ఉన్నా బయటకు వచ్చేటప్పటికి వాళ్ళకి నచ్చింది కొనివ్వాల్సిందే కదండి. ఇంకా వాళ్ళకైతే కొనిచ్చిన తర్వాత మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఐడల్స్ అయితే చూస్తున్నామండి. చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా అవి షాపింగ్ చేసేంత టైం లేదండి, ఎందుకంటే మేము బయటకు వచ్చి ఇంకా లంచ్ చేసి భీమవరం అయితే స్టార్ట్ అవ్వాలండి. చెప్పాను కదండి, భీమవరం మావుళ్ళమ్మ తల్లి దర్శనానికి కూడా వెళ్తున్నామని. అయితే ఇది సెపరేట్ రూట్ అండి ద్వారకా తిరుమల నుంచి, కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఒక 2 అవర్స్ అలా. ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పటికి లేట్ అవుతుందని అక్కడే భోజనం చేసి మేమైతే ఇంకా భీమవరం స్టార్ట్ అయ్యామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.